కేసులో దీనికి ఒక ఎగ్జాంపుల్స్ కొన్ని ఉన్నాయి. ఇదే ఇష్యూలో ఇంకొక అంశాన్ని తీసుకోవచ్చు. వైఎస్ వివేక హత్య కేసులో ఎలాంటి అనుమానాస్పద స్థితిలో మృతి చెందుతున్నారో మనం చూసిన తర్వాత ఆరుగురు.
యా.
అట్లాగే పరిటాల రవి గారి హత్య కేసు విషయంలో కూడా ఆరుగురు చనిపోయారు.
ఓకే.
పరిటాల రవి హత్య కేసు నిందితుల్లో భావకళల్లో ఆనందం చూడటం కోసం పరిటాల రవిని చంపాను అని చెప్పినటువంటి మొద్దుసీను ఓం ప్రకాష్ అనే వ్యక్తి డంబెల్తో కొడితే ఇతనేమైనా 4 ఉంటాడు, అతనేమైనా 6.5 ఉంటాడు. ఇతనంట డంబెల్తో కొడితే అతను చనిపోయాడంట.
చనిపోయాడు.
ఎందుకు కొట్టాల్సి వచ్చింది అని అంటే, నేను రామకోటి రాసుకుంటున్నాను, రామకోటి రాసుకున్నానంటే ఆడ ఏంటి ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, నాకు డిస్టర్బెన్స్ కల్పించింది, అందుకని కొట్టాను పోయాడు అన్నాడు.
ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
మొద్దుసీను అలా పోయాడు. సరే, ఓం ప్రకాష్ ఎట్లా పోయాడు? వాడికి అనారోగ్యంతో అప్పటికే ఉన్నాడంట. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఆ జైల్లోనే, ఇద్దరు జైల్లోనే, అతను కూడా అనారోగ్యంతో ఉండటం వలన జైల్లోనే అతను కూడా ఏదో సడన్గా ఆయనకేదో వామిటింగ్స్ వచ్చేసినాయంట, అతను పోయాడు.
యా.
ఎవరు? ఓం ప్రకాష్.
ఓం ప్రకాష్.
తర్వాత మద్దెల చెరువు సూరి. మద్దెల చెరువు సూరిని భానుకిరణు అతను టుపుక్కుని కాల్చేసి వెళ్ళిపోయాడు.
భానుప్రకాష్ పక్కనే ఉన్నాడు.
టిక్ అన్నాడు, అయిపోయింది. ఆ మద్దెల చెరువు సూరి పాపం అట్టపోయారు. తర్వాత పట్టోళ గోవర్ధన్ రెడ్డి, ఈ హత్యకు పథక రచన చేసిన పట్టోళ గోవర్ధన్ రెడ్డి వేరే ఒక బ్యాచ్ Hyderabad లో మొత్తం అటాక్ చేసేసి అతన్ని చంపేశారు. ఇక తుగురుకొండ కొండారెడ్డి, ఈ కేసు విషయంలో కొండారెడ్డి పాత్ర ఆ రోజు అక్కడ ఉన్నాడనేటువంటి అనుమానాలు ఉన్న నేపథ్యంలో ఆయనకి ఈ స్కెచ్ వ్యవహారాలు ఉన్నాడనే విధంగా కొండారెడ్డి అతన్ని వేసేసారు.
ఓకే.
తర్వాత అజీజు, ఇతన్ని వేసేసారు. ఇక్కడ ఆరుగురు పోయారు, ఇక్కడ ఆరుగురు పోయారు. ఏంటిది? ఏమిటండి బాబు, సమాజంలో ఏం జరుగుతుంది? పరిటాల రవి హత్య కేసు విషయంలో అనుమానాస్పదంగా ఉన్నవాళ్ళు మొత్తం వరుసపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు వైఎస్ వివేక హత్య కేసు విషయంలో అనుమానాస్పదంగా, లేదా అది అనుమానాస్పదం అంటే ఈ కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు, లేక ఈ రకంగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
సాక్షులు. యా.
ఏంటి అసలు ఏం జరుగుతుంది సమాజంలో? ఏం జరుగుతుంది అసలు ఈ హత్య కేసుల విషయంలో?
అంటే వంశీ గారు మామూలుగా ఈ అంశానికి సంబంధించి ఏ కత్తితో అయితే అవతల వాళ్ళు నరికారో అదే కత్తికి వాళ్ళు బలవుతారు అనేది యొక్క ఈ రాజకీయాలు, ఈ మర్డర్ హత్య కేసుల విషయంలో జరుగుతూ ఉంటాయి.
అంటే ఇక్కడ అది కాదు, ఇక్కడ అది కాదు కదా పాపం. శ్రీనివాసరెడ్డి, గంగిరెడ్డి, గంగాధర్ రెడ్డి, అభిషేక్ రెడ్డి, నారాయణ, రంగన్నకేం సంబంధం?
ఇందులో సాక్షులు మాత్రమే చనిపోతున్నారు.
రంగన్న ఆ రోజు వాచ్మెన్గా బయట ఉన్నాడు, లోపల గంగిరెడ్డి వెళ్ళాడు, లోపల అరుపులు కేకలు వినిపించినాయి, బయటకు వచ్చి చూశాడు, రంగన్న ఎట్లే చూస్తూ ఉన్నా అంట ఆ సౌండ్ని.
చంపేస్తాం అన్నాడంట. సైలెంట్గా కొనుక్కున్నాడు. తెల్లారు లేచి చూసేటప్పటికి ముక్కలు ముక్కలు చేశారు. పోలీసులు అడిగితే నాకేం తెలియదండి, నేనేం లేదండి అన్నాడు. తర్వాత సిఐడి వాళ్ళు పిలిచి ఏంటి నిజం చెప్పి ఏం జరిగిందంటే, సార్ రాత్రి గంగిరెడ్డి వాళ్ళు లోపలికి వెళ్ళారు, వేసేసారు సార్ అని చెప్పేశాడు. నన్ను బెదిరించారు సార్, చెబితే చంపేస్తా ఉన్నారు సార్, అందుకని చంపలేకపోయాను సార్ అన్నాడు. అంటే ఇప్పుడు ఇక మిగిలినటువంటి వాళ్ళు ఈ కేసుల్లో ఇద్దరు ఉన్నారు.
దస్తగిరి.
ఒకరు దస్తగిరి, రెండు సునీత. వాళ్ళిద్దరినన్నా కాపాడుకోవాలి, దస్తగిరిని సునీతనన్నా కాపాడుకోవాలి. కంప్లైంట్ ఇచ్చి ఫైట్ చేస్తుంది సునీత, ఆమె లేకపోతే అసలు ఈ కేసే లేదు. మరి వైఎస్ సునీతని కాపాడుకోవాలి.
సో ఫైట్ చేసే వాళ్ళు ఎవరు లేరు కదండి ఇంకా.
రెండోది దస్తగిరి అప్రూవర్గా మాడి ఈ రకం మమ్మల్ని చేపించి ఈ రకంగా చంపాము, ఈ రకంగా చంపేసాము, ఈ రకంగా చేసామని చెప్పి టోటల్గా సిబిఐకి ఇచ్చినటువంటి వ్యక్తి అతను, అతనన్నా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా పోయారంటే ఈ కేసులో ఈ ఆరుగురితో పాటు ఇంకో 2 వికెట్లు కానీ పోతే ఇంకా కేసు లేదు, ఇంకా ఇది లేదు.
వాళ్ళిద్దరూ అయిన తర్వాత ఇంకా కేసు ఏమన్నా
అంటే ఈ కేసులో ఇంకా ఆశ్చర్యకరమైన అంశాలు ఏంటంటే, సిబిఐ ఇన్వెస్టిగేషన్కి వస్తే సిబిఐ మీద కేసులు పెట్టారు, సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే సిబిఐని పరిగెత్తిచ్చారు, సిబిఐ వాళ్ళు విచారణ పిలిస్తే వాళ్ళు బెదిరించారు.
కేసులు పెట్టారు.
ఇట్లా చాలా ఇష్యూస్ ఈ కేసులో జరిగి ఉన్నాయి. ఇది దేశంలోనే ఒక అత్యంత ఒక భయానమైనటువంటి కేసుల్లో ఇది ఒక కేసు.
మరి ఇందులో వివేకానంద రెడ్డి పిఏ కృష్ణారెడ్డి గారు అతను సైలెంట్ అయిపోయారు ఆ రోజున.
అందరూ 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 అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి వాళ్ళు మాట్లాడకపోతే వాళ్ళు చెప్పినట్టు మాట్లాడకపోతే వాళ్ళు కూడా ఇటు వెళ్ళిపోతారు కదా.
సో కృష్ణారెడ్డి సేఫ్ సైడ్ అంటారా?
ఒకరు దోశ తింటే చచ్చిపోయారు, ఒకరు ఎలగొరితే చచ్చిపోయారు, వీళ్ళు ఏదో ఇంకో ప్రమాదం జరగవచ్చు కదా వీళ్ళు. అందుకని వాళ్ళు చెప్పింది వింటే బతికుంటారు, వాళ్ళు చెప్పింది వినకపోతే వీళ్ళు వెళ్ళిపోతారు పైకి, దాంట్లో ఏమీ లేదు.
ఓకే.
అందుకని వాళ్ళు కూడా ఇప్పుడు మొన్న ఆమె ఏం చెప్పింది, రంగయ్య భార్య మొత్తం అయ్యా అందరికీ తెలుసు, ఆ చంపిన వాళ్ళు ఎవరు వాళ్ళని చేయకుండా మమ్మల్ని అనవసరంగా బంధించి మా కాపలాలు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని చెప్పని ఆమె చెప్పింది.
సో కృష్ణారెడ్డి గారు కూడా సేఫ్ సైడ్లోనే ఉండాలి. క్లియర్గా చెప్పింది. అవునా,
అంతకుముందు ఆ గంగాధర్ రెడ్డి వైఫ్ లేకపోతే వాళ్ళు ఎవరో ఏం చెప్పారు, చంపిన వాళ్ళు ఎవరు అందరూ తెలుసు ఊరంతా, అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి అని చెప్పని ఆమె అన్నది.
అవును.
సరే బయట సైడ్ ఉన్నట్లుండే అజిత్ గారు అన్నారా?
అజిత్ గారు ఉన్నారు.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి మొత్తం వరుస పెట్టి ఆ క్యాబినెట్ భయపడిపోయారంట అండి అజిత్ గారు చెప్పడంతో.
అవును అవును వంశీ గారు,
మీరు గుండెపోటు అన్నారు, చివరికి అది రక్త గొడ్డల పోటు అయింది, చివరి నారా వాళ్ళు చంపేసి నా మీద రారాసు రక్త చరిత్ర అని రాశారు అని చెప్పని చెబితే, అప్పుడు డీజీపీ గారిని అసలు ఏం జరిగిందని అడిగితే, కాదండి ఇట్లా జరిగింది, దోశ వచ్చిన తర్వాత ఇట్లా జరిగింది అని అంటే, మరి మీ పోలీసులు మమ్మల్ని మేము చంపేసామని చెప్పని వాళ్ళు మాట్లాడుతున్నారండి అని అంటే ఆశ్చర్యం కలిగిందట వాళ్ళకు కూడా. ఏంది అజిత్ గారు, ఏంటి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి మీ దగ్గర?
అంటే మొత్తానికి ఇప్పటి వరకు అయితే ఆరుగురు చనిపోయారు వంశీ గారు, ఇప్పుడే మీరు చెప్పారు. అందులో ఒక్కొక్కళ్ళు కూడా ఆ చనిపోతా చనిపోతా వివేక ఫస్ట్ చనిపోయినప్పుడు కనుక ఆయన లేఖ ఎలా బయటకు వచ్చిందో అలానే ఆ డ్రైవర్ మీద ఎవరి మీద రాశారు కదా వంశీ గారు లేఖ, అలానే సెకండ్ చనిపోయిన శ్రీనివాసరెడ్డి, కటికిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా చాలా విచిత్రమైన లేఖ రాసి చనిపోయారు వంశీ గారు.
భాస్కర్ రెడ్డి చాలా మంచోడు సార్, అది ఇదేనని చెప్పి జగన్ గారిని అడ్రస్ చేస్తా పార్టీ గురించి అంతా చాలా విచిత్రంగా రాసి చనిపోయారు వంశీ గారు. ఆ తర్వాత చనిపోయిన వ్యక్తి సరే అది కోవిడ్ తోటి చనిపోయారా ఏంటో కానీ పాపం డాక్టర్ గంగిరెడ్డి గారు అని చాలా మంచి పేరు ఉంది వంశీ గారు ఆయనకి. అలాంటి వ్యక్తి ఆయన కోవిడ్తో చనిపోయారు. అయితే అభిషేక్ రెడ్డి ఒక టీవీ ఛానల్లో వంశీ గారు ఇలా మీ మీద ఆరోపణలు ఉన్నాయి అని అంటే, ఆరోపణలు కాదు వేసాను, నేనే కుట్లు వేసాను, అదంతా ప్యాచెస్ ప్యాచెస్గా ఉంటే దాన్ని మొత్తం నేనే కుట్లు వేసాము, తప్పే ఉందండి ఒక డాక్టర్ గాని అని చెప్పి చెప్పారు వంశీ గారు. ఆ తర్వాత చాలా చిన్న వయసులో ఉన్న వ్యక్తి అభిషేక్ రెడ్డి స్వయంగా డాక్టర్, ఆయన చనిపోయారు.
అవునవును.
అదేవిధంగా మీరు అన్నట్లుగా Hyderabad టు పులివెందుల ఆ రోజు జగన్ గారిని భారతి గారిని తీసుకొచ్చిన ఆ డ్రైవర్ చనిపోయారు.
నేను అనలేదండి బాబు, మీరు భలే ఉన్నారు అజిత్ గారు, మీరు నాకు నన్ను పెడతారు, నేను నన్ను మీరు భలే ఉన్నారే అజిత్ గారు, నాకేం సంబంధం అండి, నేను అనలేదండి బాబు.
రంగన్న కాదు కాదు వంశీ గారు కాదంటే ఆ పేర్లు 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 మీరు ఓకే వంశీ గారు.
ఆదినారాయణ రెడ్డి గారు చెప్పారు, ఆ బీటెక్ రవి
అవును
వీటికి చెప్పాడు.
చెప్పాడు. ఆ రోజు చనిపోయిన వెంటనే ఆ రోజు ఆ ముందు కూడా ఈ ఇష్యూ బయటికి రావటం, తర్వాత వాళ్ళు మాట్లాడటం, వాళ్ళు జరిగింది ఇలా జరిగింది, వాళ్ళు ఇలా అన్నారని నేను చెబుతున్నాను తప్ప నేను అనలేదండి బాబు, నేను చూడలేదు.
అవును అవును అదే వంశీ గారు
మళ్ళీ మీరు నాకేడ ఎగ్గు పెడతారో, నాకేడ ఎలుకొచ్చి గరిసిద్దని నా భయంతో నేనుంటే మీరు భలే ఉన్నారండి.
లేదు లేదు ఎస్ వంశీ గారు, ఎస్ ఎలుక గరిచి చనిపోయారు.
ఎలుకొచ్చి గరిస్తే మళ్ళీ నేను ఎక్కడ భలే వాళ్ళండి అజిత్ గారు.
అదే ఎస్ అవును అవును వంశీ గారు. చివరిగా సరే ప్రస్తుతానికి రంగన్న దగ్గర ఆగుంది వంశీ గారు. ఇంకొక పేరు మనం మర్చిపోయాం వంశీ గారు, సునీల్ యాదవ్ కూడా ఉన్నాడు. బహుశా ఆయనకు కూడా ప్రమాదం పొంచే ఉంటుంది సునీల్ యాదవ్. అదేవిధంగా ఇటు వైఎస్ సునీత, వారితో పాటు దస్తగిరి, ఈ ముగ్గురు మాత్రమే ఉన్నారు వంశీ గారు ఈ కేసుకు సంబంధించి. సునీత ప్రత్యక్ష సాక్షి కాదు. మనం అన్ని రకాలుగా ఈ కేసుకు సంబంధించి సిబిఐ ఛార్జ్ షీట్లలో ఇచ్చిన వాటికి సంబంధించిన ప్రత్యక్ష సాక్షులు మొత్తం చనిపోయారు వంశీ గారు, ఒక్క దస్తగిరి మినహాయించి అందరూ కూడా ప్రత్యక్ష సాక్షులు ఎవరెవరైతే ఉన్నారో ప్రత్యక్ష సాక్షులు, ఆ ప్రత్యక్ష సాక్షికి అంటే ఆ చైన్ లింక్ వంశీ గారు లింక్ను తెగ్గొట్టి పడేశారు. సరే ఇక ఎవరున్నా ఎవరు లేకపోయినా లింక్ లేనప్పుడు ఆ లింక్ను అక్కడ దాకా తీసుకెళ్లడం అనేది చట్ట ప్రకారం లేదా అది సాధ్యమయ్యే పని అయితే కాదు వంశీ గారు, చాలా కష్టమే. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పరిటాల రవిని సరే ఏ పలానా వాళ్ళు చంపారని కొంతమంది శిక్ష అనుభవించారు, బయటకు వచ్చారు, కొంతమంది చనిపోయారు. కానీ ఎవరు ఆ హత్యకి స్కెచ్ చేశారు, ఎవరు చంపారని అనేది బావకళ్ళల ఆనందము ఇదంతా ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ ఎవరు ఆ స్కెచ్ చేశారు అనేది ఇంతవరకు కూడా తెలియదు వంశీ గారు. అక్కడ కూడా లింకులన్నీ కూడా చనిపోయినాయి. ఆ లింకుల్లో కూడా అందులో మాఫియా వంశీ గారు, ఇప్పుడు అజీజ్ రెడ్డి అనే వ్యక్తి లాస్ట్లో చనిపోయిన ఎన్కౌంటర్, మహారాష్ట్రలో ఉన్న వ్యక్తిని ఇక్కడికి తీసుకొచ్చి ఎన్కౌంటర్ చేశారు Hyderabad కి. ఆయన యాక్చువల్గా మాఫియాకి అటు దావూద్ గ్యాంగో ఇంకా అదరు చోటా షకీల్ గ్యాంగో తెలియదు కానీ ఆయన పెద్ద మాఫియా వంశీ గారు. అలాంటి మాఫియా ఇక్కడ ఎన్కౌంటర్ అయి చనిపోయాడు. ఆయన పరిటాల రవికి సంబంధించి ఆయుధాలు సరఫరా చేశారని ఆరోపణలు.
ఓకే.
సరే, తర్వాత పటోళ్ళ గోవర్ధన్, ఇలా మొత్తం మీద ఆ చైన్ లింక్ లాగే ఈ చైన్ లింక్ ఉంది.
రైట్.
మొత్తానికి ఈ చైన్ లింక్ మీద క్యాబినెట్లో చర్చ జరగడము, క్యాబినెట్లో ఒక భయాందోళనలు వ్యక్తం కావడం అనేది ఇక నెక్స్ట్ దీనికి సంబంధించి, ఎందుకంటే 6 నెలల లోపలే విచారణ జరపాలి అని అనేది అక్కడ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు ప్రజాప్రతినిధుల కిందకు వస్తున్నారు కాబట్టి ప్రజా ప్రతినిధుల అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ఇక్కడ హైకోర్టులో సీజే బెంచ్ ఆధ్వర్యంలో ఇక బిగిన్ అయింది వంశీ గారు.
ఓకే.
దీనికి సంబంధించిన ట్రయల్ అంటే ఒక డైరెక్షన్ సిబిఐ కోర్టుకి ఇవ్వడానికి టైం ఫ్రేమ్ ప్రకారం బిగిన్ అయింది. ఆ బిగిన్ అయిన వెంటనే టకటక ప్రత్యక్ష సాక్షులు చనిపోతున్నారు వంశీ గారు. మొత్తం మీద ఇక ఇది ఎలా ముందుకెళ్తుంది అని అనేది అంటే అందరికీ తెలుసు, కానీ సాక్షులు, ప్రత్యక్ష సాక్షులు అనే వాళ్ళు చనిపోవడం అనేది వివేక హత్యకి సంబంధించిన అసలు దోషుల్ని పట్టుకోవడానికి చాలా ఆటంకంగా మారుతుంది వంశీ గారు. ఒక రకంగా అసాధ్యం అనేదే మనం చెప్పుకోవచ్చు.
రైట్ అండి, రైట్ నాగేష్ గారు.